ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. స్వామివారి సేవకుడైన బరిగెల నాగయ్య విష విషయమే తీసుకుందాం. నాగయ్య స్వయంగా స్వామిని అనునిత్యం సేవించే సేవకుడు. స్వామివారంటే ఎంత భక్తి శ్రద్ధలో చెప్పలేము. స్వామివారికి ఎన్నో ఏళ్లపాటు సేవలు చేసిన పుణ్యజీవి. స్వామివారు ఆ తర్వాత సమాధి చెందాక కూడా గొలగమూడిలోని స్వామివారి సమాధి మందిరం వద్దే ఉంటూ నిత్యం స్వామివారికి పూజలు చేసేవారు ఆయన. అలాంటి నాగయ్యకు ఒకరోజు ఉన్నట్టుండి గుండె పక్కన ఉన్న పక్కటెముకల్లో ఎక్కడలేని నొప్పులు వచ్చి అల్లాడిపోయాడు. అది చూసిన స్వామివారి భక్తులు కొంతమంది నాగయ్యను వెంటనే ఆసుపత్రికి తీసుకుని వెళ్లేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. నాగయ్య మాత్రం, నాకు డాక్టర్ ఎందుకయ్యా, నా స్వామివారే నాకు వైద్యుడు. స్వామి సమాధిలో ఉన్నా సరే నా బాధలన్నీ స్వామికి తెలిసిపోతాయి. వెంకయ్య స్వామి ఉండగా నాకెందుకు భయం అంటూ అలాగే బాధతో ఉగ్గబట్టి ఉండిపోయాడు నాగయ్య. కొంతసేపటికి ఆ బాధతోనే సొమ్మసిల్లిపోయాడు. భక్తులంతా ఏమి చేయాలో పాలుపోక ఆందోళన చెందుతున్నారు. కాసేపయ్యాక నాగయ్య నిద్రలోంచి లేచినట్టు లేచాడు. అంతే, పక్కటెముకల నొప్పులు ఎటుపోయాయో తెలియదు. అదేమని అడిగితే నేను ఉండ్లా అయ్యా అంటూ స్వామివారు తనకి అభయం ఇచ్చారని సంతోషంగా చెప్పారు నాగయ్య. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారిని మనసా వాచా నమ్ముకున్న వారికి ఇలాంటి అనుభవాలు బోలెడు. ఆ రోజుల్లో ఊళ్ళల్లో ఎవరికి ఏ బాధలు వచ్చినా వారికి స్వామివారే దిక్కు. కేవలం వ్యాధుల బాధలకే కాదు, ఏ సమస్యకైనా సరే స్వామివారి వద్దకు భక్తితో వస్తే చాలు, ఆ సమస్య తీరాల్సిందే. తనను నమ్ముకుని వచ్చిన భక్తుల కష్టాలు తీర్చి వారి కోరికలు నెరవేర్చేవారు స్వామి. భక్తులను ఆపదల నుంచి గట్టెక్కించేవారు. సంతానం లేని దంపతులకు సంతానాన్ని అనుగ్రహించేవారు. కుటుంబాల్లో కలతలు వచ్చి బాధలు పడుతున్న స్వామివారు ఆ కలతలన్నీ మాన్పించి కాపురాలు నిలబెట్టేవారు. రక్షదారాలు ఇచ్చి ఎందరి ఆపదలో తీర్చేవారు. అభయముద్రలతో ఆపన్నులకు అభయహస్తం అందించేవారు. సృష్టి చీటీలు రాయించి ఇచ్చి ఎలాంటి సమస్యలున్నా తీర్చేవారు. మతిస్థిమితం లేనివారు బా వారిని బాగు చేసేవారు. కళ్ళు లేని వారికి దృష్టిని ప్రసాదించేవారు స్వామి. నడవలేని వారిని తిరిగి నడిపించేవారు. చివరికి చనిపోతారనుకున్న వారిని కూడా ఆ మృత్యుకోరల నుంచి రక్షించేవారు. ఇలా ఎందరెందరి జీవితాల్లోనో వెలుగులు కురిపించిన మహిమాన్విత మూర్తి అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారు. ఒకసారి ముదిగేడు గ్రామ ప్రజలు వెంకయ్య స్వామివారిని తమ గ్రామానికి ఆహ్వానించారు. స్వామివారు గ్రామానికి వచ్చి అగ్నిగుండం వేస్తే గ్రామంలోని చీడపీడలు గ్రహపీడలు తొలగిపోతాయని వారి ఆకాంక్ష.
స్వామివారు కూడా అందుకు సమ్మతించి ఒకరోజు ఆ గ్రామానికి వెళ్ళారు. అక్కడికి వచ్చిన ప్రజలంతా స్వామివారికి తమ బాధలు చెప్పుకున్నారు. ఈ సందర్భంగా రోసయ్య అనే భక్తుడు స్వామివారి వద్దకు వచ్చారు. అందులోనూ అత్యంత దీనావస్థలో ఉన్నాడు అతను. రోసయ్యకు కొంతకాలంగా చెంప మీద లూటి కురుపు వచ్చింది. అది ఎంతో భయంకరమైనది. ఆ కురుపు వచ్చిన చోట పురుగు కొట్టినట్లుగా పెద్ద రంధ్రం పడిపోయింది. ఆ రంధ్రంలోంచి చీము నెత్తురు బొట్లు బొట్లుగా వస్తూనే ఉంది. ఎన్నిసార్లు వైద్యుల వద్దకు వెళ్ళి ఆ రంధ్రానికి దూది పెట్టి కట్టు కట్టించుకున్నా కొంతసేపు బాగుంటుంది, కానీ ఆ తర్వాత మళ్ళీ మామూలైపోతుంది. ఆ కురుపు వల్ల తీవ్రమైన నొప్పితో పాటు ముఖమంతా దుర్వాసన వస్తుండడంతో రోసయ్య బాధ వర్ణనాతీతం. చెంపంతా రంధ్రం పడి ఉండడంతో ఏమీ తినలేకపోయేవాడు. బాగా ఆకలైతే ఏ మంచినీళ్ళో అంబలో గొంతులో పోసుకునేవాడు. అలా ఎంతో కాలంగా ఆ కురుపు బాధను భరించలేక ఏమి చేయాలో తెలియక దిక్కులేని స్థితిలో విలవిల్లాడుతూ ఉన్నాడు రోసయ్య. వెంకయ్య స్వామివారు ఊళ్ళోకి వచ్చారని తెలియగానే స్వామివారి వద్దకు పరుగు పరుగున వచ్చి కన్నీళ్లు పెట్టుకున్నాడు. తన బాధనంతా చెప్పుకుని బావురుమన్నాడు. వెంటనే స్వామివారు తన కాలి బొటన వ్రేలితో కొద్దిగా నేల మీదున్న మట్టిని తీసి దానిని గుడ్డలో మూట కట్టి ఇచ్చి, పర్వాదే పర్వాలేదులే అయ్యా, తగ్గిపోతుందిలే అని రోసయ్యని ఆశీర్వదించారు స్వామి. ఈ మట్టిని కట్టుకుని ఇంటి బయట మూడు చిటికేసరి కొమ్మలు తెచ్చి నాటి వాటికి నీళ్లు పోస్తూ ఉండు చాలు అన్నారు. అది విన్న గ్రామస్తులు ఎంతో ఆశ్చర్యపోయారు. అయితే రోసయ్య మాత్రం ఎంతో భక్తితో స్వామివారి చెప్పినట్లే చేశారు. ఆ నాటిన చిటికేసరి కొమ్మలు వారంలోగా చిగురించడం మొదలుపెట్టాయి. అంతే, ఇక చెప్పేదేముంది, అందులోనూ అది వెంకయ్య స్వామి వైద్యం, ఇక తగ్గకపోవడం ఏముంటుంది. ఆ కురుపు మానడం మొదలుపెట్టింది. మరికొద్ది రోజుల కల్లా చెంప మీద ఆ కురుపు ఆనవాళ్లు కూడా లేకుండా పోయాయి. ఆ బాధితుని సంతోషం అంతా ఇంతా కాదు. గ్రామస్తులు ఆ విడ్డూరపు వైద్యాన్ని చూసి ఆశ్చర్యపోయారు. అయితే అది ఆ మట్టి మహిమ కాదని స్వామివారి మహిమనని గ్రహించి వారు కూడా స్వామివారి భక్తులుగా మారిపోయారు.
ఓం నారాయణ ఆదినారాయణ. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.